హాయ్ అండి. ఈ వీడియోని నేను యాక్చువల్‌గా ఎప్పుడో పోస్ట్ చేయాలి. వీడియో క్లిప్పింగ్స్ అన్నీ నాకు ఇప్పుడు దొరికాయన్నమాట. అయితే నాకు నా చిన్నతనంలో బుక్స్‌తో, కొత్త బుక్స్‌తో ఆడుకున్న ఆనందం అంతా ఇప్పుడు మా పిల్లల రూపంలో నేను ఆనందం మొత్తం మళ్ళీ ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా అంతేనా? అయితే కామెంట్ చేసేయండి. ఇది అన్నీ కూడా పిల్లలకి కొత్త బుక్స్ ఇచ్చారండి. ఫెబ్‌లోనే వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయాయి. March first week holidays, second వీక్‌లో మళ్ళీ స్కూల్ రీఓపెన్ అయిపోయింది. నెక్స్ట్ ఇయర్‌కి సంబంధించిన సిలబస్‌లు అవన్నీ కూడా చెప్పేసేస్తున్నారు. ఫస్ట్ ఎఫ్ఏ వన్ కూడా అయిపోయింది ఇప్పుడైతే. సో ఈ ప్రాసెస్లో కొత్త బుక్స్ కొన్న ఆనందం, వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. మొత్తం తీసుకొచ్చారు. మొత్తం ఓపెన్ చేసేసి మొత్తం ఇల్లంతా పరిచేసి ముక్కు దగ్గర పెట్టుకుని అబ్బా భలేగా ఉన్నాయి కొత్త బుక్స్ ఎంత బాగున్నాయో అనేసి అని వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తుంటే నేను చిన్నప్పుడు ఆడుకున్నాయన్నీ కూడా నాకు గుర్తొస్తున్నాయి. నెమలీకలు పెట్టడం, బుక్కుల మధ్యలో ఆకులు పెట్టడం, చాక్లెట్ పేపర్లు పెట్టడం, ఇవన్నీ కూడా నాకు గుర్తొచ్చి నాకు వీడియో షూట్ చేశాను అనమాట. ఇవన్నీ ఏమో నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ అన్నీ ఇచ్చారు. పాప అయితే తన వీడియో తానే చేసుకుంటానందండి. నేను తన వాయిస్ని కూడా మీ అందరికీ కూడా షేర్ చేసేస్తున్నాను. నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వటం లేదు. పాప తన వీడియో తను చాలా ఎక్సైట్మెంట్తో అది ఓపెన్ చేసుకుంటూ అన్బాక్సింగ్ చేసుకుంటూ చూపిస్తుంది. చూసేయండి.
అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు నాగలిప్త. నేను నా- నేను ఫ్యూచర్ వరల్డ్ స్కూల్ చదువుతున్నాను. అలా తీసాక అలా ఎందుకంటే చెప్పండి.
మా బుడ్డదానికి మళ్ళీ మా బుడ్డోడు సజెషన్స్ ఇవ్వడం.
ఇది ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్, ఇది maths text book, mathematics maths four maths work book, science text book, science work, social text book, social work. చూసారా ఎంత బాగున్నాయో? ఎలాంటి బుక్స్ కావాలంటే వెంటనే ఫ్యూచర్ వరల్డ్ స్కూల్ జాయిన్ అయిపోయింది. స్కూల్ కూడా బాగుంటుంది. మీరే చెప్పండి. ఇప్పుడు నేను ఓపెన్ చేయబోతున్నాను. బాగుంది కదా? అక్కడ
అమ్మా, నేను అక్కకి ఒక్కొక్కటి ఇస్తాను. అమ్మా, ఒక్కొక్కటి ఇస్తాను అక్కకి.
చూడండి, ఇప్పుడు టెక్స్ట్ బుక్ చూసారా?
నాకు
హి- ఇది హిందీ, ఇది డ్రాయింగ్ బుక్, ఇప్పుడు నేను నోట్ బుక్ లో చూపించబోతున్నాను. ఇదే మా స్కూల్, బాగుంది కదా? లాస్ట్ పేజ్ చూపిస్తే వావ్ అంటే అదే మర్చిపోయాను. బాగుంటాయి చూడండి. ఇంకో పేజ్ డ్రాయింగ్ వేసుకోవచ్చు. లాస్ట్ పేజ్ లో చూడండి, ఇంకా బాగుంది.
ఇదండి కొత్త పుస్తకాల సందడి. ఈ బుక్స్ అన్నిటికీ నేను వీడియోస్ చేయటమేమో నన్ను గమనించి గమనించి మా అమ్మాయి తానంతట తానే వాయిస్ ఇచ్చేసుకుంది. నాకు బాగానే అనిపించింది. తనంతట తాను అలా నేర్చుకోవడం, లెర్నింగ్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడం మంచిదే కదా, అదే అనిపించింది. అయితేనొచ్చి ఈ ఇప్పుడు ఈ బుక్స్ అన్నింటికి కవర్స్ వేయటం ఉంది. నాకు పెద్ద ఛాలెంజ్ వీళ్ళిద్దరితోని కవర్స్ వేయటం అంటే ఎక్కడ ఏం చింపేస్తారో అన్న భయం ఎక్కువ. దీంతోపాటు స్టేషనరీ కూడా ఇచ్చేశారు స్కూల్లోనే. బ్యాగ్స్ అన్నీ కూడా అందరికీ ఒకటేలా ఉండాలి అని చక్కగా అన్నీ స్కూల్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు, ఒకటే బ్రాండింగ్తోని. బాగుంది. అయితేనొచ్చి ఇప్పుడు ఈ స్టేషనరీని ఈ సమ్మర్ డేస్లో దాచిపెట్టడం చాలా పెద్ద ఛాలెంజ్. ఇదివరకంటే నేను ఎక్కడ దాచిపెట్టినా వాళ్ళకి అంత ఈజీగా దొరికే కాదు. ఇప్పుడు కొంచెం బుద్ధి కూడా వాడుతున్నారు. శుభ్రంగా ఒక చైర్ పైన ఇంకో చైరు, అలాగా ఇంట్లో ఉన్న సామాన్లన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టి కబోర్డ్స్లో పైన ఎక్కడో ఉన్న వాటిని కూడా తీసి పాడు చేస్తున్నారు అనమాట. అల్లరి పీక్స్కి చేరిపోయింది ఇద్దరిదిను. ఆ వాటర్ కలర్స్, లిక్విడ్ కలర్స్ అయితే చెప్పనక్కర్లేదు, బట్టలంతా పాడు చేసేసుకుంటున్నారు. ఆ మొత్తం ట్యాప్స్, వాష్ బేసిన్స్ అయ్యే కలర్ ఉంటున్నాయండి. మీ ఇంట్లో పిల్లలతో కూడా ఇదే ఛాలెంజా? అంతే, మనం మనం చెప్పుకోవడమే, అంతకు మించి ఏం లేదు. ఇహ వాళ్ళని అలాగా భరించడం, క్లీన్ చేసుకోవడం, తర్వాత తర్వాత అంతా క్లీన్ చేసుకోవడమే. చెప్తుంటాము, కొన్నిసార్లు వింటారు, కొన్నిసార్లు ఇంకా మళ్ళీ వాళ్ళకి నచ్చింది వాళ్ళే చేస్తూ ఉంటారు. అంతే కదా పిల్లలంటే. వాళ్ళని కొట్టినా ఏం ప్రయోజనం ఉండదు, తిట్టినా ప్రయోజనం ఉండదు, నిదానంగా చెప్పుకోవటమే. సో అలా అల్లరి చేస్తున్నారండి. ఇంకా సమ్మర్ ఇంకా అంతే, హాలిడేస్ రాకమునిపే పీక్స్లో ఉంది ఆ స్టేషనరీతో. అసలు ఈ సమ్మర్ హాలిడేస్లో వాటిని ఉంచడం ఎంతో, ఈ బుక్స్ అన్నింటినీ మళ్ళీ ఇంతే కొత్తగా ఉంచాలంటే ఎంత పెద్ద టార్గెట్ అంటే అంత పెద్ద టార్గెటే. అయినా కూడా ఉంచాలి కదా. సో ఎలాగోలా జాగ్రత్త పెట్టి ఉంచుకోవడమే. టీచర్లు కేకలేస్తారనో అలా కొంచెం భయపెట్టి చిన్నది అలా జాగ్రత్త పెట్టించుకోవడమే. ఇలా ఇచ్చేయడం అయితే చాలా బాగుంటుంది కదండి. సమ్మర్లో కూడా వీళ్ళకి ఒక టాస్క్ ఇచ్చినట్లు ఉంటుంది. చక్ బాగుంది అనిపించింది. వీళ్ళు నెక్స్ట్ లెవెల్లో నేర్చుకోవడానికి. అది ఎఫ్ఏ వన్ ఎగ్జామ్ కూడా అయిపోయిందండి. ఫెబ్లో ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, నెక్స్ట్ ఇయర్ ఇయర్ ఇచ్చేశారు. ఎఫ్ఏ వన్ ఎగ్జామ్ కూడా అయిపోయింది. ఈ కొత్త పుస్తకాలు ఇచ్చుకునే సందడే సందడి మా ఇంట్లో. మరి మీ ఇంట్లో కూడా ఇంతేనా?